గుడివాడ మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ స్వర్గీయ అడప వెంకటరమణ విగ్రహావిష్కరణ కార్యక్రమాలు బుధవారం ఘనంగా జరిగాయి. గుడివాడ ఏజీకే స్కూల్ సెంటర్లో స్వర్గీయ వంగవీటి మోహనరంగ విగ్రహం పక్కన బాబ్జీ సేన మరియు అభిమానుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విగ్రహాన్ని బాబ్జీ కుమార్తె శ్రావణి, ఎమ్మెల్యే కొడాలి నాని ఆవిష్కరించారు. జోహార్ అడప బాబ్జీ అంటూ నినాదాలు చేశారు. ముందుగా వంగవీటి మోహనరంగ విగ్రహానికి ఎమ్మెల్యే కొడాలి నాని, అడపా శ్రావణి, బాబ్జీ అభిమానులు పూలమాలతో నివాళులర్పించారు. ఈ సందర్భంగా అభిమానులను ఉద్దేశించి ఎమ్మెల్యే కొడాలి నాని మాట్లాడారు. చిన్న వయసులోనే మనకు దూరమైన బాబ్జీ విగ్రహాన్ని ఆవిష్కరించుకోవాల్సి రావడం బాధాకరమని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. తన శక్తికి మించి పేదలకు సేవలు అందించి బాధ్యత లేని లోటు నిర్భాగ్యులకు కూడా తీరని లోటన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తన గెలుపు కోసం మండు టెండల్లో అరవై రోజులుగా నిరంతరం ప్రచారం చేసిన బాబ్జీ తన ముఖ వర్చస్సును కూడా కోల్పోయారని ఎమ్మెల్యే నాని అన్నారు. వైసీపీలో గెలిచి పార్టీ మారిన కొందరు ద్రోహులు అప్పటి నాలుగు వందల ఇరవై చైర్మన్ బాబ్జీను వైస్ చైర్మన్ గా దింపేందుకు కుట్రలు పన్నిన విషయాలను ఎమ్మెల్యే నాని తెలియజేశారు.
చేసినటువంటి వ్యక్తి మరి తనే ఈ ఈ విగ్రహాన్ని రంగగారి విగ్రహం పక్కన ప్లాన్ చేయాలని చెప్పి పెట్టి ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని చేసి, మనిషి బతికుండగా అవసరాల కోసం అనేక కార్యక్రమాలు చేస్తాం. చనిపోయిన తర్వాత పెద్దగా ఎవరో ఒకటి పట్టించుకోరు, వదిలేస్తారు. ఎందుకంటే రాజుగారింట్లో కుక్క చచ్చిపోతే ఆ రాజ్యంలో ఉన్నటువంటి పిల్ల జల్ల గొడ్డు గోద అందరూ వెళ్ళి రాజుగారిని పలకరించారంట. పలకరిస్తే నాపోటాడు అనుకున్నాడంట, రాజుగారు కుక్క చచ్చిపోదని ఇంతమంది వచ్చారు, రాజుగారు చనిపోతే ఎలా ఉంటుంది అనుకుంటే రాజుగారు చనిపోతే ఎవడూ రాలేదంట. ఎందుకంటే ఇంకా రాజు అంటే భయంతో వచ్చారు, ఆయన కుక్క చచ్చిపోయింది పలకరించకపోతే బాగోదేమోనని చెప్పి. ఈరోజు బాబ్జీ లేకపోయినప్పుడు కుటుంబ సభ్యులుగా భావించి ఈ రోజుకి బాబ్జీని హక్కును చేర్చుకున్నటువంటి ప్రతి గుండెకి కూడా నేను ధన్యవాదాలు తెలుపుతూ, ఇంకో జన్మంటూ ఉంటూ మా బాబ్జీ మేము ఉన్న చోటే రా ఉండాలని చెప్పి, మాతో కలిసి సంపూర్ణమైనటువంటి జీవితం గడపాలని చెప్పి, అదేవిధంగా ఆయనకి ఆత్మ శాంతించాలని చెప్పి ఆయన కోరుకున్నట్టు ఆయన నడిచినటువంటి దారిలో మేము కూడా నడుస్తాం. ఆయన ఎక్కడ ఉన్నా కూడా ఆయన ఆశీస్సులు, ఆయన దీవెనలు మాకు, అదేవిధంగా శ్రావణి గారికి ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.